హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం మొదటి విడతలో భాగంగా 4,50,000 మందికి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు అయితే మంజూరు చేయడం జరిగింది. ఈ 4,50,000 మందికి సంబంధించిన లబ్ధిదారులు చాలా మంది అనర్హులు ఉన్నట్లు ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అంటే ఏఐ టెక్నాలజీ ద్వారా లబ్ధిదారులు ఎవరికి ఇల్లు అనేది ఆల్రెడీ ఉన్నా ఎంతమంది అయితే అప్లై అనేది చేసుకున్నారో అనే దానికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేస్తున్నారంటే వారికి ఆల్రెడీ సొంత ఇల్లు అనేది ఉన్నా కూడా మాకు ఇల్లు అనేది లేదని వారికి ఎక్కడైతే ఖాళీ స్థలాలు అనేది ఉన్నాయో అక్కడ చూపించి ప్రస్తుతం ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఆధార్ నంబర్లు అయితే లింకింగ్ అనేది అయితే చేస్తున్నారు. దీనితో పాటుగా ఏదైనా సరే మీరు విద్యుత్ మీటర్కి సంబంధించిన ఆధార్ నంబర్ లింక్ చేసుకుని ఉన్నా, ప్రస్తుతం వాటర్ బిల్ అనేది మీరు కడుతూ ఉన్నా, లేదా ఏదైనా సరే మున్సిపల్ ట్యాక్స్లు అనేది కడుతూ ఉన్నా, ఇటువంటి వాటన్నింటినీ పరిగణలోకి తీసుకుని ఆ యొక్క ఆధార్ నంబర్ల ద్వారా ఆ యొక్క రేషన్ కార్డు నంబర్ల ద్వారా లబ్ధిదారులకు సొంత ఇల్లు అనేది ఉందా లేదా అనేది అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఇందులో ఎవరికైతే సొంత ఇల్లు అనేది కలిగి ఉన్నట్లయితే గుర్తించారో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం వివిధ దశలు అంటే ఒక విడత కావచ్చు, రెండు విడత కావచ్చు, మూడు విడతల పేమెంట్ అనేది విడుదల అనేది చేసి ఉన్నా కూడా వారికి ఇల్లు అనేది పూర్తి స్థాయిలో కంప్లీట్ అనేది చేసుకుని ఉన్నా, ఇల్లు అనేది గోడల దశలో ఉన్న, పునాది దశలో ఉన్న అటువంటి వారందరికీ సంబంధించి వెంటనే పేమెంట్ అయితే నిలిపేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. మీకు కూడా ఆల్రెడీ ఇల్లు అనేది కలిగి ఉండి లేదా ఏదైనా సరే అర్హత అనేది లేకపోయినా ఇల్లు అనేది పొందినట్లయితే మీకు తప్పనిసరిగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఇనెలిజిబిలిటీ వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇక రెండో అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం మొదటి విడతలో 4,50,000 ఇల్లు అనేది మంజూరు చేశారు కాబట్టి మరొక రెండో విడతలో 4,50,000 మందికి సంబంధించి కొత్త ఇల్లు అయితే మంజూరు చేయబోతున్నారు. మరొక 4,50,000 కొత్త ఇల్లు అనేది ఏప్రిల్లో విడుదల చేయబోతున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్నటి రోజున ఒక అప్డేట్లు అయితే తెలియజేశారు. ఇందులో దీనికి సంబంధించి మరొక 3 నెలల సమయం అనేది పడుతుంది కాబట్టి ఈ 3 నెలల్లో L1 list లో ఉన్న లబ్ధిదారులు అందరికీ సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఈ యొక్క లిస్ట్ లో కూడా పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది అయిన తర్వాత రెండో విడతలో మరొక 4,50,000 మందికి సంబంధించిన కొత్త ఇల్లు శాంక్షన్ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది.